హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్. 12 అంటే 12:30కి వర్షం వచ్చింది. అక్కడ వచ్చేది మా నాన్న, అమ్మ వాళ్ళు గొర్రెల కాడికి వెళ్తారు, అక్కడి నుంచి వస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి వర్షం ఎలా వస్తుందో. సరే, మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
శుక్రవారం వాన వస్తుంది.
సరే, వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Take care.
ఇగో ఈమె మా పెద్దదిన.
వర్షానికి ఇద్దరు మనుషులు వణుకుతున్నారు ఇక్కడ. ఎవరు ఇయ్యా? వర్షంలో అక్కడే చెట్టు కింద ఉండి ఉండి చూడు, చలికి ఎలా వణుకుతున్నాయి ఇవి. గడగడగడ వణుకుతున్నాయి ఫ్రెండ్స్. చెట్టు కింద చిన్నగా అక్కడ చెట్టున్నాయి. నూరు వరహాల చెట్టు కింద ఉన్నారు. ఇప్పుడే వాన తగ్గింది, కాకులు చెట్టున్నాయి, గొర్రెలు. చెట్లు కూడా వాలిపోయినాయి వర్షానికి. పాప. టమోటా చెట్టు, టమోటా.
చూసారా ఎన్ని టమోటాలు ఉన్నాయో? చిన్న కాయలు, టమోటా కాయలు. ఏడు రెండు ఉన్నాయి. ఈడ ఒకటి ఉంది. ఇక్కడ చూస్తే పెద్దది, అటుపక్క నాలుగు ఉన్నాయి ఒకే దగ్గర. ఇవైతే ఐదు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇదో ఐదు పడిపోయిన టమోటా బంతి పూల చెట్లు. ఏ పడిపోతున్నాయి, బాతులు మేస్తున్నాయి, కనిపించట్లే దీంట్లో. అవన్నీ నల్లగా తెల్లగా బాతులు కనిపించట్లే. సంజు వదిలేసి పడిపోతాయి. చెట్లలో ఎందుకు పెదలుతున్నావు నువ్వా? తిరగతాయిలే, వాన తడిచిపోయినాయి.